ఏలియా చేతుల మీదుగా ఎలీషా ఏం చేశాడు? ఏం చేశాడయ్యా? నీళ్ళు పోసాడు ఎంగిలి చేతుల మీద. నేనేంటండి, నేనేంటి అసలు అనకూడదు. సంధిలోకి వచ్చిన తర్వాత మనందరము ఏ కులం కావచ్చు, మతం కావచ్చు, వర్గం కావచ్చు, వ్యాపార వ్యక్తి కావచ్చు, ఉద్యోగం వ్యక్తి కావచ్చు, ఇంకెవరైనా సరే, ఎంతటి వారమైనా సరే మనందరము పరిచారకులుగా మార్చబడిపోవాలి. హల్లెలూయా. కొంతమంది చూడండి, పరిచర్య విలువ తెలిసిన వాళ్ళు గబగబ గబగబ వెళ్ళి ఎంగిలి ప్లేట్లు తీయటానికి పరిగెడుతుంటారు. ఏం ఉద్యోగం చేస్తున్నావయ్యా అంటే గొప్ప ఉద్యోగం పేరు చెప్తుంటారు. నేను ఇన్కమ్ ట్యాక్స్ అండి అంటుంటాడు. ఇన్కమ్ ట్యాక్స్ ఎంగిలి ప్లేట్లు తీస్తున్నావు ఏంటి అంటే అది నా ధన్యత. దేవునికి స్తోత్రం చెప్పండి.